ఒక 15 రోజుల ఏజ్ ఉంటుందండి. రెండు చిన్న పిల్లల్ని ఎవరో పడేశారు, బైపాస్ రోడ్ పక్కన ఉన్నాయని తెలిసింది. వెళ్ళేసరికి పెద్ద డాగ్స్ చంపేసినట్టున్నాయి. ఒక చిన్న బేబీని చంపేశాయి, చచ్చిపోయింది అది. ఒక్కటి ఉంది ఆ పక్కన, గోడ పక్కన ఉంటే చూశాను. ఇది అన్నం తినే పరిస్థితి కాదండి, చిన్న పిల్ల పాలు తాగుద్ది కానీ మనం పెట్టే పాల కన్నా కూడా తల్లి పాలే తాగితే మంచిదని. తల్లి లేదు ఇప్పుడు, మిస్ అయిపోయింది. కానీ నాకు షెల్టర్లో ఒక డాగ్ ఉందండి, దాని పిల్లలు 35 డేస్ ఉంటుంది. తన దగ్గర వేయాలని అనుకున్నా నేను. షెల్టర్కి అయితే షిఫ్ట్ చేశా. ఫస్ట్ అక్కడికి తీసుకెళ్ళి తన దగ్గర వేసా. దాని బేబీని దాన్ని ఆల్రెడీ అడాప్షన్కి తీసుకెళ్లారు. ఒకటే ఉంది కానీ ఎంత ట్రై చేసినా కూడా అది బేబీని తీసుకోలేదండి. ఇది ఎప్పుడైనా రిస్క్ ప్రాసెసేనండి, కానీ రిసీవ్ చేసుకొని దగ్గర వేసుకుంటే మదర్ దొరికినట్టే అండి ఆ బేబీకి. మనం ఎంత పాలు పోసినా, పాలు పట్టించినా, ఏం చేసినా కూడా తల్లి తన దగ్గర వేసుకొని పాలు ఇస్తే లైఫ్ బ్రతికిపోయినట్టే అండి అది. మనం ఎంత సెర్లాక్ పెట్టి, పెరుగన్నం ఎంత పెట్టి, పాలు ఎన్ని పోసినా కూడా ఆ శక్తి రాదు, ఆ లైఫ్ ఉండదండి బేబీకి. నేను ఎంతసేపు తల్లిని ఇవ్వాలని చూస్తా, ఆ ఏజ్ ఉన్న మదర్లను వెతుకుతా, అగ్రెసివ్గా లేని కాస్త సైలెంట్గా ఉన్న డాగ్స్. ఇది రిస్క్ ప్రాసెసే కానీ తను కోల్పోయిన తల్లిని ఇవ్వాలనేది నా కాన్సెప్ట్ అండి. ఎక్కువ అదే ట్రై చేసా, ఒక గంట 2 గంటలు ట్రై చేసా, కానీ అసలు అది రిసీవ్ చేసుకోలేదు, తీసుకోలేదు, దగ్గరికి రానివ్వలేదు. తన బేబీకి ఇస్తుంది కానీ పాలు, ఈ బేబీని అసలు ఎంత వచ్చినా వెళ్ళిపోతుంది అది. అంటే అది సీరియస్ అయినప్పుడు నేను పక్కనే ఉన్నా, ఏమైనా చేస్తే నేను ఉన్నా, ఆ రిస్క్ ప్రాసెస్ అయినా ఇట్లా చేస్తా నేను. చాలా వాటిని తల్లి కోల్పోయిన వాటిని, తల్లి నుంచి దూరమైన పిల్లల్ని నేను వేరే మదర్ల దగ్గరికి వేసి అలవాటు చేసినవి చాలా ఉన్నాయండి. చాలా పాత వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇది మాత్రం తీసుకోలేదు, సరే రిస్క్ ఎందుకని మళ్ళీ తర్వాత అలవాటు చేయాలి. నేను అక్కడ స్పెండ్ చేసి అలవాటు చేయాలి. అది తీసుకెళ్ళి ఇంకా పక్కన పెట్టేశా. ఈ చిట్టిగాడు ఉన్నాడు కదా షెల్టర్లో, అక్కడ పెట్టేశా. అది చూడండి మదరు రానివ్వట్లే, స్మెల్ చూస్తుంది, ట్రై చేస్తుంది. ఆ బేబీ ఏమో తల్లి దగ్గరికే పోతుంది కానీ ఎంత ట్రై చేసినా కూడా అది తీసుకోలే. ఇక ఈ ఏజ్ మదర్లు ఏం లేవండి, ఇది ఒకటే ఉంది నాకు ఆప్షన్. అన్నీ పెద్ద పిల్లలు అయిపోయినాయి. వేరే ఇంకోటి ఉంది కానీ అది డాగ్ అగ్రెసివ్, అక్కడికి తీసుకెళ్ళి పెట్టలేము దీన్ని. ఇక షెల్టర్కే షిఫ్ట్ చేసి అక్కడ పిల్లలతో పెట్టా. పాలు మామూలుగా పట్టించాము, దానికి తాగడం కూడా తెలియట్లేదండి బేబీకి. లోపల పెడితే అసలు తల్లి పాలు తాగడం అలవాటు పాపం, ఇది అలవాటు లేని పని. కానీ ఏం చేస్తుంది పాపం, ఆకలి కదా చిన్న బేబీ. పట్టించాకో చిట్టిగాడి దగ్గర వేసా, చిట్టిగాడి పక్కన ఉంది కానీ తాగడం రావట్లే బేబీకి. ఆ బాటిల్ తీసుకురావాలి, ఆ నిప్పులు పెట్టి దాంతోనైనా ట్రై చేయాలి. షెల్టర్లోనే ఉందండి ప్రజెంట్. ఇక అది మామూలు పాలు పట్టించాలి, అలవాటు అయ్యే వరకు తప్పదు. ఇక తను రిసీవ్ చేసుకోవట్లేదు. తల్లి వేరే తల్లులు నేను ఫీడింగ్ ఇచ్చే వాటిలో ఏం లేవండి. ఇప్పుడు కొత్త మదర్ దగ్గర వేయలేను, ఎందుకంటే అవి ఎంత అగ్రెసివ్ ఉంటుందో నాకు తెలియదు కదా. నేను ఫీడింగ్ ఇచ్చే అయితే వాటి గురించి తెలుసు కాబట్టి రిస్క్ అయినా కొంచెం ట్రై చేసేవాడిని. ఇక ప్రజెంట్ అయితే పాలతోనే నడిపిస్తాను అండి బేబీ.